Nellore నగరంలోని స్థానిక కిసాన్ నగర్ నందుగల గోవాని ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్కూల్ నందు జరిగిన వేడుకల్లో యువ నటుడు 8 చిత్రాల్లో హీరోగా నటించిన శ్రీరామ్ ముఖ్య అతిథిగా పాల్గొని వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం హీరో శ్రీరామ్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ మహేంద్ర, హెచ్ఎం పద్మజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా హీరో శ్రీరామ్ మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల ఫలితమే ఈ స్వాతంత్రమని ప్రతి ఒక్కరూ దేశభక్తిని అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు.
Come to the dais for your valuable speech for Independence Day.
Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా మహేంద్ర గారు గోవా ఇంగ్లీష్ మీడియం స్కూలు కరస్పాండెంట్ గారికి మరియు మా పద్మా మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నపిల్లలంటే ఎంత ప్రేమో వాళ్ళకి చూస్తుంటే మనకు అర్థం అవుతుంది. ప్రతి ఒక్కరూ బాగా చదువుకోండి, మంచి పేరు తేండి. మన గోవా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అంటే ఒక టాప్ నెంబర్ 1లో ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను మొదటిసారిగా. ఎందుకంటే గోవాని ఇంగ్లీష్ మీడియం స్కూల్ చాలా సంతోషంగా ఉంది. మరియు దేశం మనదే, తేజం మనదే అంటే మన భారతదేశంలో ప్రతి ఒక్క మహాత్మా గాంధీ గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఎందరో మహానుభావులు కష్టపడితే కానీ మనకు స్వాతంత్రం రాలేదండి. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెబుతూ మరియు మనం అందరూ ప్రతి ఒక్కరూ బాగా చదివి మా టీచర్స్కి మంచి పేరు తెస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రతి పిల్లలకి, ప్రతి ఒక్కరికి మన టీచర్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. ఎందుకంటే వాళ్ళు లేకుంటే మనం ఈరోజు లేవండి. అందరూ ప్రతి ఒక్కరూ మేడం వాళ్ళని గౌరవించాలా, వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి వర్క్ చేయాలి. పద్మ మేడం గారు మాట వినాలి. ఎందుకంటే ఆమె కూడా పిల్లలంటే చాలా ప్రేమ, ఇష్టం అండి. ఎందుకంటే ఆమె ఫస్ట్ నుంచి కూడా పిల్లలంటే ఇష్టం కాబట్టి ఆమెకు ఒక ప్రతి ఒక్కరూ ఆమె కొడుకులాగా కూతురులాగా చూసుకొని అందరినీ బాగా చూసుకుంటారు మేడం గారు. మరియు మా మహేంద్ర గారు కూడా పాపం మరి సినిమాలంటే అభిమానం, ప్రేమ ఆయనకు కూడా, కానీ కళాకారులు అంటే ఇష్టము. మరియు ఇక్కడ ప్రతి ఒక్క పిల్లల కోసం కూడా నిద్రలేస్తే శ్రీరాము గారు బాగా చేయాలి, పిల్లలకి బాగా సిద్ధించుకోవాలని కోరిక ఆయనకు కూడా. ప్రతి ఒక్కరూ మా సార్ గారిని అభినందించాలి, మేడం గారిని అభినందించాలని కోరుకుంటూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ చిరు సత్కారం నాకు చేయటం. హృదయపూర్వక నమస్కారాలు మేడం. గీతాంత ఇప్పుడు రుణపడటం మీ అందరికీ. ఎందుకంటే గారు కూడా చాలా ఇష్టం అండి మాకు, సినిమా అంటే అభిమానం. కానీ సార్ ఏంటంటే పిల్లల కోసంగా నిద్రలేస్తే బాగా చదవాలని కోరిక. కాబట్టి ప్రతి ఒక్కరు బాగా చదివి ప్రతి ఒక్కరు ఒక హీరోలు అవ్వాలని, ఒక డాక్టర్లు అవ్వాలని, టీచర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్.